ఇటీవల కాలంలో వ్యవసాయంలో చాలా వరకు కూడా ఒడిదుడుకులు వస్తున్న నేపథ్యంలో చాలామంది పశుపోషణ మీద ఆధారపడి జీవనం సాగిస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు. అయితే వేసవిలో పచ్చిమేత అనేది చాలా వరకు కూడా అందుబాటులో ఉండదు. ఇలాంటి కరువు పరిస్థితుల్లో మరి పశువులకు దానా ఏ విధంగా అందించాలి, ఎలాంటి దానాను అందిస్తే పాల దిగుబడి తగ్గకుండా ఉండడానికి అవకాశం ఉంది, ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి కలుజువ్వలపాడు పశు వైద్యులు Dr. J సౌజన్య గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి వేసవి అనగానే చాలా వరకు కూడా పశువులకి గ్రాసం అనేది అందుబాటులో తక్కువగా ఉంటుంది. అంటే ముఖ్యంగా పచ్చిమేత. ఇలాంటి కరువు పరిస్థితుల్లో పాల దిగుబడి తగ్గకుండా ఉండాలి అంటే ఎలాంటి దానాన్ని అందించాలి, ముఖ్యంగా వేసవిలో ఈ వడదెబ్బకు గురి కాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేయండి మేడం.
తప్పకుండా అండి. వరిలోని హైబ్రిడ్ పొట్టి వంగడాల ప్రవేశంతోనూ రైతులు ఎక్కువగా వాణిజ్య పంటలను సాగు చేయడం వల్ల పశుగ్రాసం ఉత్పత్తి క్రమంగా తగ్గిపోతుంది. దీనికి తోడు తరచుగా సంభవించే కరువు పరిస్థితి వల్ల పశుగ్రాసం కొరత ఏర్పడుతుంది. అనావృష్టి పరిస్థితి, పశుగ్రాసం కొరత దాదాపు ప్రతి సంవత్సరం నెలకొంటుంది. కాబట్టి అందుబాటులో ఉన్న మేపు వనరులను సద్వినియోగం చేసుకోవడమే కాకుండా అదనపు మేపు వనరులను సమకూర్చుకొని రైతులు పశుగ్రాసం సమస్యను అధిగమించవచ్చు. వ్యవసాయ పారిశ్రామిక ఉప ఉత్పత్తులతో చౌకగా దానా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. మన గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో వ్యవసాయక పారిశ్రామిక ఉప ఉత్పత్తులు ఎందుకు పనికి రాకుండా పోతున్నాయి. వాటిలో ముఖ్యమైనవి గింజలు తీయగా మిగిలిన మొక్కజొన్న కంకులు, పొద్దుతిరుగుడు మొక్కలు, ప్రత్తి మొక్కలు, చింతగింజలు, వేరుశనగ కాయల పొట్టు, చెరుకు ఆకులు మరియు కాండపు పిప్పి, వరి పొట్టు మొదలగునవి. మొక్కజొన్న కంకులు మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఆరు లక్షల టన్నుల వరకు అందుబాటులో ఉన్నాయని అంచనా. రైతులు వీటిని ఎరువుగా, వంట చెరుకుగా వాడుతున్నారు. ఈ కంకులలో మూడు నుండి ఐదు శాతం వరకు మాంసాకృతులు, యాభై ఐదు శాతం పిండి పదార్థాలున్నాయి. కానీ ఈ కంకులను పశువులు నమిలి తినడం కష్టం. అందువలన వాటిని ఎండబెట్టి రోటిలో నలుగగొట్టి యంత్రము ద్వారా పొడి చేసుకొని పశుగ్రాసం కొరత సమయంలో వాడుకోవచ్చును. పశువుల దానాలో ఈ కంకులను పొడి రూపంలో యాభై శాతం వరకు కలిపి పశువులకు మేపుకోవచ్చును. అదేవిధంగా పొద్దుతిరుగుడు మొక్కలు మన రాష్ట్రంలో పదిహేను వేల టన్నులు అందుబాటులో ఉన్నట్లు అంచనా. వీటిని ఎరువు, వంట చెరుకుగా వినియోగించుకుంటున్నారు. పొద్దుతిరుగుడు మొక్క కంకులలో కూడా మంచి పోషక పదార్థాలున్నాయి. నాలుగు శాతం మాంసాకృతులు, యాభై శాతం పిండి పదార్థాలు ఉన్నాయి. కంకులను మెత్తగా చేసుకొని పశువుల దానాలో యాభై శాతం వరకు కలిపి పశువులకు మేపుకోవచ్చును. పత్తి తీయగా మిగిలిన పత్తి మొక్కలు మన రాష్ట్రంలో ప్రతి ఏటా తొమ్మిది లక్షల టన్నుల వరకు వృధా అవుతున్నాయి. వీటిని రైతులు గడ్డి నరికే యంత్రముతో కానీ దానా యంత్రముతో కానీ మెత్తగా చేసుకొని పశువుల దానాలో దాదాపు యాభై శాతం వరకు వాడుకోవచ్చును. చింతగింజలు మంచి పోషక విలువలున్న పదార్థాలు. వీటిని పశువుల దానాలో మొక్కజొన్నలు బదులుగా పొడి చేసి పది శాతం వరకు వాడవచ్చును. వేరుశనక్కాయల పొట్టును మెత్తగా పొడి చేసి సంపూర్ణ దానాలో నలభై శాతం వరకు కలుపుకోవచ్చును. చెరకు కాండముల నుండి తీసిన ఆకులు, చివరి భాగాలు మంచి బలవర్ధకమైన పశుగ్రాసం. ఇందులో ఐదు శాతం మాంసాకృతులు, యాభై శాతం వరకు పిండి పదార్థములు ఉన్నాయి. వీటిని పచ్చిగా కానీ ఎండబెట్టి కానీ పశువులకు మేపుకొనవచ్చును. ఇవి ప్రతి సంవత్సరం ఐదు లక్షల టన్నులకు పైగా మన రాష్ట్రంలో లభించుచున్నవి. చెరకు పిప్పిని పొడిగా చేసుకొని పశువులకు మేపవచ్చును. వరి పొట్టును కరువు సమయంలో పొడి చేసి పశువుల దానాలో ముప్పై శాతం వరకు కలపవచ్చును. కోళ్ళ రెట్టలో మంచి పోషక పదార్థాలు ఉన్నాయి. దీనిలో పదిహేను శాతానికి పైగా మాంసాకృతులు కలవు. దీన్ని బాగా ఎండబెట్టి పొడి చేసి పశువుల దానాలో ఇరవై శాతం వరకు కలపవచ్చును. కరువు సమయంలో తమకు అందుబాటులో ఉన్న ధాన్యము, తవుడు వంటి పదార్థములతో పాటు వ్యవసాయ మరియు పారిశ్రామిక ఉప ఉత్పత్తులను రైతులు పశువుల మేపునకు ఉపయోగించుకొని చౌకగా దా దానా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకోవడానికి కిలోకు ఒక రూపాయి నుండి రెండు రూపాయలు అవుతుంది. వీటిని కరువు సమయంలో మేపుకొని ఉత్పత్తి తగ్గకుండా చూసుకోవచ్చును. నిస్సారమైన మేతలను సుపోషకం చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. మన పశువులు మేసే రోజువారి మేతలను పరిశీలిస్తే అవి చాలా వరకు నిస్సారమైనవి. పశువులకు కావలసిన అన్ని పోషక పదార్థాలు అందించలేమని మనం గుర్తించాలి. ఉదాహరణకు వరిగడ్డి, చొప్ప వంటి పశుగ్రాసాలలో పశువుకు కావాల్సిన మాంసాకృతులు, పిండి పదార్థాలు, ఖనిజ లవణాలు, విటమిన్లు చాలా తక్కువగా ఉన్నవి. వీటిని ఎంత మేపినా పశువుకు కావాల్సిన రోజువారీ పోషక పదార్థాలను మనం అందించలేము. వీటికి యూరియా, బెల్లపు మడ్డి, ఖనిజ లవణ మిశ్రమం, ఉప్పు వంటి పదార్థాలతో సుపోషకం చేసుకోవచ్చును. దీని వలన మనం పశువులకు కావాల్సిన పోషక పదార్థాలను అందించడమే కాక పశువుకు ఇచ్చే రోజువారీ పశుగ్రాసాల పరిమాణము కూడా తగ్గించుకోవచ్చును. పశుగ్రాసాల కొరత నివారణకు శాశ్వత మార్గాలు. కరువు సంభవించినప్పుడు పశువుల మేత కొరకు నానా ఇబ్బందులు పడే కంటే ముందు జాగ్రత్త పడటం అన్ని విధాలా శ్రేయస్కరం. ముందు రాబోయే కరువు పరిస్థితులను అంచనా వేసుకొని ఈ క్రింది సూచించిన శాశ్వత మేపు వనరులను వృద్ధి చేసుకోవాలి. దానిలో మేలు రకపు పశుగ్రాసాలను సాగు చేసుకోవాలి. నీటి వసతి కింద వర్షాధార పరిస్థితులలో సాగు చేసుకోవడానికి అధిక దిగుబడులనిచ్చే ఎన్నో పశుగ్రాసాలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. నీటి వసతి కింద బహువార్షిక పచ్చిమేతలైన హైబ్రిడ్ నేపియర్, పారాగ్రాస్, గినీగ్రాస్ రకాలను సాగు చేసుకున్నట్లయితే అధిక మొత్తంలో పశుగ్రాసాన్ని పొందడమే కాకుండా ఒకసారి నాటితే ఐదు నుండి పది సంవత్సరాల వరకు ఉంటుంది. ఏకవార్షికాలైన మొక్కజొన్న, జొన్న, సజ్జ వంటి గింజజాతి రకాలు, కాయజాతి పశుగ్రాసాలైన లూసన్, బర్సీం, పిల్లిపెసర వంటి వాటిని నీటి వసతి కింద సాగు చేసుకొనవచ్చును. పాడి పశువులున్న ప్రతి రైతు సాగు భూమిలో కనీసం పదో వంత మేర పచ్చిమేత సాగుకు వినియోగించుకోవాలి. వర్షాధారం కింద జొన్న, మొక్కజొన్న, సెంక్రస్, స్టైలో, హెడ్జ్ లూసన్ వంటి పశుగ్రాసాలను సాగు చేసుకోవచ్చును. ఈ విధంగా అదునులో సాగు చేసుకున్న పశుగ్రాసాలను వృధా చేయకుండా ఎండబెట్టుకొని లేదా పాతరా వేసుకొని నిల్వ చేసుకోవచ్చును. నిల్వ చేసుకున్న గడ్డిని కరువు సమయాలలో ఉపయోగించుకోవచ్చును. మిశ్రమ పంటలు. నీటి వసతి ఉన్న ప్రాంతాలలో అసలు పంట తీసిన తర్వాత రైతులు విధిగా పశుగ్రాసాలను సాగు చేసుకోవాలి. వరి కోసిన తర్వాత పొలంలోని తేమను ఉపయోగించుకొని పిల్లి పెసర వంటి పంటలను సాగు చేసుకోవాలి. జొన్న, వేరుశెనగ పంటలు సాళ్ళ మధ్య కూడా అలసంద, పిల్లి పెసర, సజ్జ వంటి పశుగ్రాసాలను సాగు చేసుకోవచ్చును. అదేవిధంగా పండ్ల తోటలలో కూడా పచ్చిమేతలు సాగు చేసుకోవచ్చును. వ్యర్థంగా ఉన్న భూములలో పచ్చిక బీళ్లను అభివృద్ధి చేసుకొనుట.
గ్రామీణ ప్రాంతాలలో వ్యర్థంగా ఉన్న బీడు, బంజరు ప్రభుత్వ భూములలో వర్షాధారం కింద పచ్చిక బయళ్లు పెంచవచ్చును. అధిక పశుగ్రాసాన్నిచ్చే స్టైలో, సెంక్రస్, హెడ్జ్ లూసెన్ వంటి గడ్డి జాతులు ఈ విధమైన భూములకు చాలా ఉత్తమమైనవి. పచ్చిక బీళ్లలో మేపునకు పనికి వచ్చే సుబాబుల్, అవిసె వంటి చెట్లను పెంచవచ్చును. ఈ విధంగా లభించిన పశుగ్రాసాలను ఎండబెట్టుకొని నిల్వ చేసుకొని కరువు సమయాలలో మేపుకోవచ్చును. పశుగ్రాసాల చెట్లను విస్తారంగా పెంచుకొనుట. తరచుగా కరువుకు గురయ్యే ప్రాంతాల రైతులు పశుగ్రాసాల చెట్లను విస్తృతంగా పెంచుకోవాలి. తమ వద్ద ప్రతి సెంటు భూమిని వ్యర్థం కాకుండా వర్షాకాల ప్రారంభంలో ఈ చెట్లను నాటుకోవాలి. ఇంటి ఆవరణలో, చేను గట్లపైన, సేద్యపు బావి చుట్టుప్రక్కల బీడు నేలలో సెస్పానియా, అవిసె, దిరిసిన, సుబాబుల్ వంటి చెట్లను పెంచుకోవాలి. వీటిని అటవీ శాఖ వారు ఉచితంగా సరఫరా చేస్తున్నారు. వీటి కొమ్మలు విరిచి కరువు సమయాలలో పశువులకు మేపుకోవచ్చును. ఈ చెట్ల ఆకుల్లో పది నుండి ఇరవై శాతం మాంసాకృతులు, యాభై శాతం వరకు పిండి పదార్థాలు కలిగి ఉన్నవి. ఏది ఏమైనా రైతులు అదునులో లేక వర్షాకాలంలో విరివిగా మేలురకపు పశుగ్రాసాలను, పశుగ్రాసపు చెట్లను పెంచుకోవాలి. పశువులకు మేపగా మిగిలిన పశుగ్రాసాలను వృధా చేయకుండా ఎండబెట్టుకొని కానీ పాత్ర వేసుకొని కానీ కరువు సమయాలలో మేపుకొనుట అన్ని విధాలా మంచిది. తమకు అందుబాటులో ఉన్న వ్యవసాయ, పారిశ్రామిక ఉప ఉత్పత్తులను కూడా ఉపయోగించి చౌకగా దానా తయారు చేసుకొని తమ పశువులకు మేపుకోవచ్చును. వీటిని రైతులు పాటించినట్లయితే తీవ్ర కరువు సమయాలలో కూడా తమ పశువులకు ఆకలి బారిన నుండి తప్పించి వాటి నుండి సంపూర్ణ పాల దిగుబడిని పొందవచ్చును.
మేడం, మరి ఈ కరువు పరిస్థితుల్లో పశువుల్ని మనం పోషించుకోవాలంటే పశుగ్రాసాలు నిల్వ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనది. ఈ పశుగ్రాసాలని నిల్వ చేసుకోవాలి అంటే ఎలాంటి పద్ధతులతో నిల్వ చేసుకుంటే చెడిపోకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
వ్యవసాయ అనుబంధ రంగాలలో ప్రథమ స్థానంలో ఉన్న పాడి పరిశ్రమకు ఆధారం పచ్చిమేత. ఇది పుష్కలంగా లభించినప్పుడు మాత్రమే పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. ఒక్కో పాడి పశువుకు రోజుకి ముప్పై నుండి నలభై కేజీల పచ్చిమేత అవసరం. మేతకు ఎద్దడి ఉండే వేసవి కాలంలో ఎండుగడ్డిని, దానాని ఎంత పెట్టి మేపినా ఖర్చు పెరగడమే తప్ప పశువుకు సరైన పోషణ అన్నది లభ్యం కాదు. దీంతో పాడి రైతులు నష్టపోతుంటారు.
ఈ కొరత సమయంలో రైతులు దానా లేదా పచ్చిమేతను బయట నుండి కొనుగోలు చేసి మేపుతుంటారు. మేలు రకం పచ్చిమేతను అందిస్తే పాడి రైతులకు పాలసిరుల ద్వారా అధిక ఆదాయం సమకూరుతుంది. పట్టణాలు, నగరాలలో పచ్చిమేతల కొరత అధికంగా ఉంది. ఈ పరిస్థితులలో పాతరగడ్డి మంచి ప్రత్యామ్నాయం. గ్రాసాన్ని నిల్వ చేసేటప్పుడు అందులో పోషక విలువలు నష్టపోకుండా చూడాలి. పశుగ్రాసాలను నిల్వ చేయటానికి మేతలోని తేమ శాతాన్ని పరిశీలించి రెండు రకాల పద్ధతుల ద్వారా నిల్వ చేసుకోవచ్చు. పశుగ్రాసాన్ని ఎండు మేతగా మార్చే పద్ధతి. ఆకులు పుష్కలంగా ఉండి పలుచని కాండం కలిగిన కాయజాతి పశుగ్రాసాలు ఈ పద్ధతికి అనువుగా ఉంటాయి. జనుము, అలసంద, ఉలవ, పిల్లి పెసర వంటి కాయజాతి పైర్లను ఎండుమేతగా నిల్వ చేసుకోవచ్చు. ఇందుకోసం పశుగ్రాసాన్ని ఉదయం వేళ సూర్యరశ్మి బాగా ఉన్నప్పుడు కోసి ఎండలో వేయాలి. తేమ డెబ్బై ఐదు నుంచి నలభై శాతానికి తగ్గిన తరువాత మేతను నీడలో పరిచి ఆరబెట్టి తేమను పదహైదు శాతానికి తగ్గించాలి. ఇలా ఆరబెట్టే సమయంలో ఆకులు ఎక్కువగా రాలకుండా చూడటం ముఖ్యం. నాణ్యమైన ఎండుమేతలో ఆకులు ఎక్కువగా ఉండి ఆకుపచ్చ రంగులో మృదువుగా పశువులకు నోరూరించే వాసన కలిగి ఉంటాయి. ఆరబెట్టే ప్రక్రియలో మేతలో ఉండే హానికరమైన విష పదార్థాలు కొంతవరకు తగ్గుతాయి. ఆకులు రాలకుండా జాగ్రత్తగా తయారు చేయటం వల్ల ఎండుమేతలో మాంసాకృతుల శాతం చొప్పతో పోలిస్తే ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎండబెట్టిన గ్రాసాన్ని బేళ్ల రూపంలోకి మార్చుకోవచ్చును. ఈ బేళ్లను ఏటవాలుగా అమర్చితే మేత ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పచ్చి మేతను గుంతల్లో పాతర వేసి నిల్వ చేయడాన్ని సైలేజ్ అంటారు. మాగుడుగడ్డిగా నిల్వ చేసేందుకు కొన్ని రకాలైన పశుగ్రాసాలు మాత్రమే పనికి వస్తాయి. మొక్కజొన్న, జొన్న మొదలైన ఏకవార్షిక పశుగ్రాసాలు, హైబ్రిడ్ నేపియర్ వంటి బహువార్షిక గడ్డి రకాలు ఇందుకు ఉపయోగపడతాయి. భూమిలో గుంత తీసి పచ్చి మేతను నిల్వ చేయడం తేలికైన పద్ధతి. గుంతను గుండ్రంగా, చతురస్రాకారంగా తవ్వవచ్చు. పదిహేను టన్నుల సైలేజీని చేసేందుకు వెయ్యి ఘనపుటడుగుల పాతర కావాలి. ఇందుకోసం ఎనిమిది అడుగుల వెడల్పు, ఐదు అడుగుల లోతు, ఇరవై ఐదు అడుగుల పొడవు గల గుంతను తవ్వాలి. సైలేజ్ గుంతను ఎత్తైన ప్రదేశంలో తవ్వాలి. అంచుల్లో ఇటుకలతో పల్చని గోడను నిర్మించి సిమెంటుతో పూత వేస్తే పటిష్టంగా ఉండి వర్షపు నీరు లోనికి చొరబడకుండా ఉంటుంది. మాగుడు మేతగా వాడాల్సిన పైరును పూతకొచ్చే దశ వరకు పెరగనిచ్చి అందులో అరవై ఐదు నుంచి డెబ్బై శాతాన్ని మించి తేమ ఉంటే కోసిన మేతను పొలంలోనే ఆరబెట్టాలి. ఆరిన మేతను చాఫ్ కట్టర్తో చిన్న ముక్కలుగా కత్తిరించి వర్ష సూచన లేని రోజుల్లో చేయాలి. పాత్ర అడుగు చుట్టూ సిమెంట్ పూత వేయలేనప్పుడు మందపాటి పాలిథిన్ షీటు పశువులు తొక్కేసిన ఎండుగడ్డితో కప్పి మట్టి పెల్లలు మేతపై పడకుండా చర్యలు తీసుకోవాలి. మేతను పొరలు పొరలుగా పేర్చుతూ కాళ్ళతో బాగా తొక్కి పొరల మధ్య గాలి లేకుండా చూసుకోవాలి. గాలి ఉంటే మేత బూజు పట్టి పాడవుతుంది. ప్రతి టన్ను గడ్డికి రెండు నుంచి మూడు కిలోల బెల్లపు మడ్డి, రెండు కిలోల రాతి ఉప్పును పొరల మధ్య చల్లాలి. పాతరను భూమికి రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు అర్ధచంద్రాకారం వచ్చేలా పేర్చి దానిపై మందపాటి పాలిథీన్ షీట్ కప్పాలి. దీనికి బదులుగా ఎండుమేతను కప్పవచ్చు. దీనిపైన పది నుంచి పదిహేను సెంటీమీటర్ల మందాన మట్టితో కప్పితే ఆ బరువుకు పాతర త్వరగా రసాయనిక మార్పుకు గురి అవుతుంది. మట్టిపైన పేడతో కానీ మట్టితో కానీ అలికితే రంధ్రాలు పూడిపోయి సైలేజ్ త్వరగా తయారు అవుతుంది. మంచి మాగుడు గడ్డి లేత పసుపు పచ్చ రంగులో మగ్గిన పండ్ల వాసనతో మృదువుగా ఉంటుంది. చెడిపోయిన మాగుడు గడ్డి నలుపు రంగుతో పులుపు వాసన కలిగి ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న పాతరగడ్డిని కరువు కాలంలో పశువులకు మేపుకోవచ్చును.
కరువు సమయంలో పశుపోషకులు ఎలాంటి పోషణ విధానాన్ని అనుసరించాలి, మరి పాత్రగడ్డి యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు, ముఖ్యంగా పశుపోషకులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.